హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోలో వచ్చేసి మూడో వారం వరలక్ష్మి వ్రతం కదండి, అందుకు సంబంధించిన వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను పూజ ఎలా చేసుకున్నాను అనే విషయాల గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు గురువారం తెల్లవారుజామున చక్కగా ఇలా తెల్లవారుజామునే లేచాను. చూస్తున్నారు కదా, తులసమ్మ దగ్గర అంతకు ముందు రోజు సాయంత్రం వెలిగించిన దీపం అలా వెలుగుతూనే ఉంది. ఇంకా చక్కగా ఊర్లో సుప్రభాతం అయితే పెట్టారు, ఇంకా అది వింటూ ఉంటాను అనమాట. ఎంత హాయిగా ఉంటుందో ఈ టైంలో సుప్రభాతం వింటూ ఇంకా అలా పని చేసుకుంటూ ఉంటే చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంకా పనులైతే స్టార్ట్ చేయాలి. రేపటికి సంబంధించి ఈరోజు చాలా పనులు అయితే ఉంటాయి. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు మెయిన్గా చేయాల్సిన పని దేవుడి పటాలను శుభ్రంగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. పూజ గదిని నీట్గా తుడుచుకోవాలన్నమాట. మామూలుగా శ్రావణ మాసానికి ముందే పూజ గదిని తుడుచుకుంటూ ఉంటారు కదా, అలా అయినా పర్వాలేదు. కొంతమంది ఏంటంటే వ్రతానికంటే ముందు ఇంకా శుద్ధిగా ఉంచుకోవాలనుకుంటారు కాబట్టి ఇలా నేనైతే పూజ గదిని అంటే ప్రతి గురువారం ఇలా శుభ్రపరుస్తూ ఉంటాను కదా, ఇంకా అందులో భాగంగానే అమ్మవారికి సంబంధించి ఇలా దేవుడి పటాలన్నింటినీ కూడా చక్కగా తడిబట్టతో తుడిచేసి పసుపు గంధం కుంకుమలతో చక్కగా నిండుగా అలంకరించుకున్నాను. వారంలో ఒకసారి లేదా 2 వారాలకు ఒకసారి అయినా సరే దేవుడి గదిని చక్కగా పటాలను నీట్గా తుడుచుకొని బొట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే నేను ప్రతిరోజు కూడా ధూపం వేస్తూ ఉంటాను. ధూపం వేయడం వలన పటాలు అనేవి జిడ్డు పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని పూజ చేస్తున్నా సరే మనసుకి ప్రశాంతంగా అనిపించదు. ఎప్పటికప్పుడు చక్కగా ఇలాగా వారానికి ఒకసారి తడిబట్ట పెట్టేసి బొట్లు పెట్టేసుకున్నానంటే చాలా కళగా ఉంటుంది కదా. చూస్తున్నారా అమ్మవారికి ఎంత కళగా ఉందో. పైన ఒక బొట్టు అయితే పెట్టాను, మళ్ళీ కింద ఒక చిన్న బొట్టు పెట్టాలి అనిపించింది. ఇంకా బొట్టు పెట్టగానే ఎంత కళగా కనిపించిందో అమ్మవారైతే. ప్రతిరోజు అమ్మవారిని చూస్తూ నేను పాటలు పాడుతూ ఉంటాను కదా, అప్పుడు అమ్మవారికి ఒక బొట్టు మాత్రమే పెడుతూ ఉంటాను. అలా చూస్తున్నప్పుడు నాకైతే కొంచెం ఏదో కళ తగ్గింది అన్నట్లు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అందుకని ఈరోజు నాకు అలా ఒక చిన్న బొట్టు అయితే పెట్టాలి అనిపించింది. ఇలా 2 బొట్లు పెట్టడం వలన అమ్మవారు ఎంతో కళగా కనిపించారు. ఎలా ఉంది అనేది ఒకసారి నాకు కామెంట్స్లో షేర్ చేయండి, ఎందుకంటే నాకైతే చాలా బాగా నచ్చారు. ఎంత కళగా ఉన్నారో. ఇంకా మల్లెపూలతో, చామంతి పూలతో, గులాబీ పూలతో అలంకరించుకున్నాను. ఇంకా చూడడానికి 2 కళ్ళు సరిపోలేదనమాట, అంత అందంగా కనిపించారు నాకైతే అమ్మవారు. ఇంకా ఇలా శుభ్రపరచుకున్న పటాలను నేను పూజ గదిలో వాల్ స్టిక్కర్స్ అయితే పెట్టుకున్నాను కదా, ఆ స్టిక్కర్స్కి అయితే ఇలా హ్యాంగ్ చేస్తున్నాను. ఇంకా ఈ వాల్ స్టిక్కర్స్ పెట్టేసి నేను ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుందన్నమాట. అప్పటి నుంచి కూడా ఈ వాల్ స్టిక్కర్స్ బాగానే ఉన్నాయి. కానీ రీసెంట్గా ఏంటంటే ఒకరోజు పూజ అంతా అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అనమాట. ఇంకా ఆ టైంలో అయితే సడన్గా వెంకటేశ్వర స్వామి పటం అయితే ఉంది కదా, అది సడన్గా కింద పడిపోయింది. పెద్ద సౌండే వచ్చింది, కానీ ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కాలేదు. తీరా చూస్తే అమ్మవారి వెనక వెంకటేశ్వర స్వామి పటం కింద పడి ఉందన్నమాట. కానీ ఏం కాలేదు. లక్కీగా ఏంటంటే నేను అప్పుడు 2 స్టిక్కర్స్ పెట్టాను, ఒకదానిపైన ఒకటి. కింద ఉన్న హుక్కు పెట్టాను అనమాట. ఇంకా అదే అయితే ఊడి కింద పడిపోయింది. పైన ఉన్నది సేఫ్టీ కోసం పెట్టాను, ఎందుకైనా మంచిది, కొంచెం నాకు అటు ఇటుగా అనిపించిందని చెప్పి ఇంకా అది ఇప్పుడు యూజ్ అయిందనమాట.
చక్కగా ఇప్పుడు దానికి పెట్టేశాను. అలాగా ఇలా గమ్తో కూడుకున్న స్టిక్కర్స్ని పెట్టినప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. గమ్ అనేది ఎప్పుడూ అలానే ఉండదు కదా, ఎనీ టైం ఊడిపోతూ ఉంటాయి అనమాట. ఇది ఒకసారి మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. స్టిక్కర్స్ అనేవి ఇంక లైఫ్ లాంగ్ అలానే ఉండవు కదా, ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని ముందుగానే కొంచెం సేఫ్టీగా చూసుకుంటే పటాలు అనేవి కింద పడినప్పుడు పగలకుండా క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇంకా మంగళ శుక్రవారం అలాంటి రోజుల్లో కింద పడితే మాత్రం కొంచెం అశుభంగా భావిస్తాము. ఇంకా అలానే కొంచెం మనసుకి డిస్టర్బెన్స్గా అనిపిస్తూ ఉంటుంది కదా, ఇంకా ఎందుకని ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది అనమాట. ఇంకా రేపటి పూజ కోసం చక్కగా ఇలా నేను ముందుగానే వెండి సామాన్లన్నీ కూడా పూజకి నాకు ఏమైతే అవసరం అవుతాయో అవన్నీ కూడా నీట్గా ఒకసారి క్లీన్ చేసుకున్నాను. ఇంకా పూజ రోజు అయితే హడావిడిగా ఉంటుంది కదా, ఇంకా ప్రతి పని కూడా కొంచెం లేట్ అవుతూనే ఉంటుంది కాబట్టి ఇలాగా సామాన్లన్నీ కూడా చక్కగా పసుపు, కుంకుమ, గంధం బొట్లతో చక్కగా అలంకరించేసుకున్నాను. ఇలా పూజ గదిని ముందుగా అలంకరించేసుకున్నామంటే మెయిన్ పని అయిపోతుంది కదా. కొంచెం లేవగానే మనం ఇంకా అన్ని పనులు కూడా మొదలు పెట్టుకొని చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇంకా ప్రతి గురువారం కూడా ఇలా సామాన్లన్నీ ఒకసారి నీట్గా వాష్ చేసేసి వాటిని ఆరబెట్టేసి తడి క్లాత్తో తుడిచేసి మళ్ళీ ఏవైతే కాయిన్స్ అయితే ఉంటాయో అమ్మవారి దగ్గర పెట్టుకున్నవి ఇలాగా గవ్వలు, అలానే గోమతి చక్రాలు, 1 రూపీ కాయిన్స్ ఇవన్నీ కూడా చక్కగా మళ్ళీ అవే బౌల్స్లో వేసుకొని అమ్మవారి దగ్గర పెట్టేసుకుంటూ ఉంటాను. అలానే అమ్మవారి దగ్గర ధాన్యం ఉండాలి కదా, ఇంకా మంగళకరమైన వస్తువులు, పసుపు కొమ్ములు, వక్కలు ఇవి కూడా ఇంకా అలా ధాన్యం పైన పెట్టుకొని అమ్మవారి దగ్గర పెట్టుకుంటూ ఉంటాను. అలానే అమ్మవారి దగ్గర పసుపు, కుంకుమ గిన్నెలు ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా నీట్గా వాష్ చేసుకొని వాటిని అమ్మవారి దగ్గర మళ్ళీ అరేంజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అంతకుముందు అయితే అమ్మవారి దగ్గర పెట్టిన ధాన్యాన్ని ఇలాగా స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ పాయసం పరమాన్నం చేస్తున్నప్పుడైతే ఇంకా ఈ రైస్ను ఉపయోగించుకుంటూ ఉంటాను అమ్మవారికి నివేదన చేయడానికి. ఇంకా పూజ గదిని అయితే ఇలా అలంకరించేసుకున్నాను. చాలా తేలిగ్గా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. శుభ్రం అనేది చాలా ముఖ్యము. నీట్నెస్ అనేది అమ్మవారికి ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ కొలువై ఉంటుంది కదా. చక్కగా ఇలా అమ్మవారిని కూడా నిండుగా అలంకరించేసుకున్నాను.
ఇంటి
చూస్తున్నారు కదా, చిట్టి గాజుల మాల అయితే అమ్మవారికి వేశాను. చాలామంది అడుగుతున్నారు అమ్మవారికి కొంచెం పెద్ద మాల వేయొచ్చు కదా అని చెప్పి, కానీ నాకు ఈ మాలే అమ్మవారికి ఎంతో కళగా అనిపించింది. కొంచెం పెద్ద మాల వేశానండి, కిందకు వస్తుంది కదా ఈ మాల అయితే నాకు చాలా కళగా అనిపించింది అనమాట. ఇంకా అది మార్చకుండా అలానే కంటిన్యూగా వేస్తూ ఉన్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఇంటి ముందు ముగ్గు. ఏ పండుగ అయినా సరే, ఏ పర్వదినం అయినా సరే ఇంటి ముందు ముగ్గు అనేది కళగా కనిపించాలి.
రోడ్డు
రోడ్డు మీద నుంచి గడప వరకు కూడా ముగ్గులతో నింపేసుకున్నాను. అసలు ఎంత టైం పట్టిందంటే చాలా టైం తీసుకుందనమాట. చక్కగా కలర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, కళ్ళాపి కలరు, ఆ కలరు కూడా ఇలా ఇంటి ముందు టైల్స్ మీద కూడా వేసుకున్నాను. పచ్చిగా నిండుగా కనిపిస్తూ ఉందని చెప్పి చాలా కళ అనమాట ఆ రోజు అయితే.
నాకైతే చాలా చాలా నచ్చింది. ఇలా రోడ్డు మీద నుంచి కూడా ఇంటి గడప వరకు కూడా ముగ్గులతో చక్కగా అందంగా అలంకరించుకున్నాను. అలానే మామిడి తోరణాలు, ఇంటి గుమ్మానికి బంతి పూలమాల, మామిడి తోరణాలు ఇంకా అలా అలంకరించుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి చక్కగా ముందు దీపారాధన చేసుకోవాలి కదా, ముందు తులసమ్మకైతే దీపారాధన వెలిగించేసుకున్నాను. ఇది వరలక్ష్మి వ్రతం రోజున పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అనమాట. ఈరోజు అయితే అమ్మవారికి నైవేద్యాలుగా నేను 5 రకాలు మాత్రమే ప్రిపేర్ చేశాను. ఈసారి చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట, ఎక్కువ హడావిడి లేకుండా 5 రకాల నైవేద్యాలతో నేను అమ్మవారిని చాలా సింపుల్గా అలంకరించుకొని వరలక్ష్మి వ్రతం అనేది చేసుకున్నాను అనమాట. అలానే ఈరోజు అమ్మవారికి పొంగలి అన్నం, అలానే పులిహోర, గుగ్గిళ్ళు, పానకము, వడపప్పు, పళ్ళు, ఇంకా సారే, ఇవన్నీ కూడా. మెయిన్గా ఏంటంటే పూజ గది అనేది చిన్నది కదా, ఇంకా నాకు అందులోనే చేసుకోవాలి అనుకున్నాను, విడిగా అమ్మవారిని అలంకరించకుండా. ఇంకా అందుకని నాకు ఎంతవరకు స్పేస్ అయితే ఉండిందో పూజ గదికి సంబంధించి ఇంకా అందులో సరిపోయే విధంగా నేను ఇలా పిండి వంటలు కానివ్వండి, ఇంకా అలాంటివన్నీ చాలా వరకు చేయలేకపోయాను, అంతవరకు చేసుకోగలిగాను అనమాట. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను, కానీ మనసుకి ఎంతో ప్రశాంతంగా మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకున్నాము. మనము ఎంత గ్రాండ్గా చేసామో అనేది కాదు పూజ, అమ్మవారికి మన మనసును అర్పించామా, మన మనసు అమ్మవారికి అంకితం చేసామా అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. నాకైతే ఆ రోజు చాలా బాగా పూజ చేసుకున్నాను, నాకు కావాల్సిన పాటలు పాడుకున్నాను, అమ్మవారికి నా మనవిని విన్నవించుకున్నాను. చాలా చాలా చక్కగా అందరూ ఆశీర్వదించారు. ఆ డే అనేది నాకు చాలా బాగా నచ్చిందనమాట. మనము అమ్మవారి పటానికి ఒక చిన్న లక్ష్మీదేవి అమ్మవారి పటానికి ఒక మల్లెపూల మాల, 2 చామంతి పూలు, ఒక గులాబీ పువ్వు పెట్టి పూజ చేసుకున్నా సరే అమ్మవారు చాలా సంతోషిస్తారు. నైవేద్యాలు అన్నీ ప్రిపేర్ చేయకపోయినా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టైనా సరే అమ్మవారిని పూజించుకుంటే ఆ రోజు చాలా చాలా మంచిది. ఇది మాత్రం తెలుసుకోవాల్సిన విషయము. మనం అన్నీ చేసుకోవాలని ఏమి లేదు, మన స్తోమతను బట్టి మనం చేసుకోవాలి అనుకునే దాన్ని బట్టి అన్నీ చేసుకోవచ్చు. మనం ఎంతవరకే చేసుకోగలుగుతాము అని అనుకుంటే మాత్రం అంతవరకే చేసుకోవచ్చు. ఎలా అయినా సరే అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తారు అనే ఒక నమ్మకం. ఎందుకంటే మొదటగా నేను చేసుకున్నప్పుడు వరలక్ష్మి వ్రతం అనేది చాలా సింపుల్ అనమాట. అమ్మవారికి ఒక చిన్న మట్టి దీపము, ఒక చిన్న బెల్లం ముక్క, పూలమాల, పూలతో అయితే ఎప్పుడూ అలంకరించుకునేదాన్ని. నేను ఎప్పుడూ కూడా అమ్మవారికి తక్కువ చేయలేదనమాట. నా దగ్గర ఏమీ లేనప్పుడు కూడా నేను అమ్మవారిని మల్లెపూల మాలతో, చామంతి పూలతో నిండుగా అలంకరించుకునేదాన్ని. ఇది మాత్రం నేను మర్చిపోకుండా చేసేదాన్ని. అది అమ్మవారికి మాత్రమే తెలుసు అనమాట. ఎందుకంటే మన భక్తి అనేది ఆ దేవీ దేవతలకు తెలుస్తుంది, ఎంతవరకు మనం పూజిస్తున్నాము, ఎంతవరకు వేడుకుంటున్నాము అని. ఇంకా ఆ విషయంలో అయితే నేను ఎప్పటికీ అబద్ధం చెప్పలేను. ఆ విధంగా నేను వరలక్ష్మి వ్రతాన్ని స్టార్ట్ చేశాను అనమాట. పూజలు చేయడము, ఇలాగ వ్రతాలు నోములు చేయడం అనేది మా ఇంట్లో ఎవ్వరికీ అలవాట్లు లేవు. ఇంకా వాటి గురించి పెద్దగా అవగాహన కూడా లేదనమాట. ఇంకా కలసం అయితే మాకైతే ఆనవాయితీ కూడా లేదనమాట. కానీ నేను అమ్మవారిని నమ్మి కలసం పెట్టుకోవాలి అని మనస్ఫూర్తిగా నాకు నేనుగా ముందుగా కలసం పెట్టుకొని పూజించుకోవడం మొదలుపెట్టాను. ఇంకా అలా స్టార్ట్ అయిందనమాట.
కలశానికి సంబంధించిన పూజ అనేది అమ్మవారికి ఇంకా ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలని చాలామంది చేసుకోరు. ఇంకా మాకైతే ఆనవాయితీ లేదు కలశానికి సంబంధించి, కానీ అమ్మవారికి పూజ చేసుకుంటున్నామంటే కలసం పెట్టుకొని ఇలా మనస్ఫూర్తిగా పూజించుకోవడంలో తప్పేం లేదనిపించింది నాకైతే. ఇంకా అలా మొదలు పెట్టాను నేను అమ్మవారికి సంబంధించిన కలశ పూజ అనేది. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట ఇలాగా అమ్మవారిని పూజించుకోవడం అంటే. ఇంకా ఇలా ఇప్పుడైతే నేను అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకున్నాను, కానీ నాకైతే పైన చూస్తున్నారు కదా లక్ష్మీదేవి పటం అయితే, ఇంకా ఆ పటం అయితే అమ్మవారిని చూస్తే ఎంత ముచ్చట ఇస్తుందో అనమాట. అమ్మవారే సాక్షాత్తు పూజ గదిలో కూర్చున్నారా అన్నంత ఆనందం కలుగుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా అమ్మవారిని అలా చూస్తూ ఉంటే అనమాట. ఇది ఫస్ట్ నుంచి ఉన్న ఫీలింగ్ నాకు. ఇంకా నేనైతే అమ్మవారి పటాన్ని అంటే గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న ఫోటో ఉంటుంది కదా, ఇంకా కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ఫోటో పెట్టుకోవాలి అని చాలామంది చెప్పారు. కానీ నాకు ఈ ఫోటో అనేది ఫస్ట్ నుంచి కూడా నేను బాగా మనసులో అలా నింపేసుకున్నాను. ఇంకా అలా మార్చుకుంటే ఇంకా అమ్మవారిని మిస్ అవుతానేమో అనిపించింది. ఎవరైనా ఒకటే, కానీ నా మనసులో ఫీలింగ్ అలా అనమాట. ఇంకా అందుకని ఆ అమ్మవారినే నాకు కరెక్ట్గా ఎదురుగా ఉండే విధంగా అంటే పాతింట్లో ఉన్నప్పుడు ఎలా అయితే పెట్టుకున్నానో వెంకటేశ్వర స్వామి సమేతంగా ఇంకా అదే విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా అలానే పూజించుకుంటున్నాను. ఇంకా అంతేనండి. ఇంకా నా పూజకు సంబంధించి అయితే చాలా చాలా అంటే ఏం చెప్పాలి అంటే ఒక కష్టమైన పరిస్థితుల నుంచి ఇక్కడి వరకు వచ్చామన్నమాట. అది నా పూజల వల్లే అని నాకైతే గట్టిగా అనిపిస్తూ ఉంటుంది. నేనైతే అమ్మవారిని ఎప్పుడు పూజించుకుంటాను, అంత శక్తిని ఇవ్వమని అమ్మవారిని అడుగుతానన్నమాట. ఇంకా అలా అయితే వరలక్ష్మి వ్రతం కంప్లీట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా ఐదుగురు ముత్తైదువులను ఇంటికి పిలిచి ప్రతి సంవత్సరం కూడా అంతేనండి. మా ఊర్లో మేము ఎలా చేసుకుంటున్నాం అనేది చూపించాను. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా. ఇంకా ప్రతి ఒక్కరిని పిలిచి చక్కగా జాకెట్ ముక్క, ఇంకా పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఇంకా అన్నీ చేసిన ప్రసాదాలు అన్నీ కూడా ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యము. సాక్షాత్తు ఆ రోజు అమ్మవార్లే ఇంటికి వస్తారు కదా, అందుకని వాళ్ళ రూపంలో మనకి ఆశీర్వాదాలు ఇస్తారని చెప్పి ఇంకా అలా ప్రతి ఒక్కరిని కూడా ఇంటికి పిలుచుకొని కొంతమంది అష్టలక్ష్ములు, ఇంకా 9 మందిని, 11 మందిని అలా పిలిచి కూడా తాంబూలం అనేది ఇస్తూ ఉంటారు కదా. అలా నేనైతే ప్రతి సంవత్సరం కూడా ఇలా ఐదుగురికైతే తాంబూలం ఇస్తూ ఉంటాను. ఒకసారి పాత ఇంట్లో ఉన్నప్పుడైతే అష్టలక్ష్ములను పిలుచుకున్నాను అనమాట. చక్కగా కడుపు నిండా భోజనం కూడా పెట్టాను. అప్పుడు ఇంకా లాస్ట్గా ఇంకా కొత్త ఇల్లు కట్టుకోబోతాం అనంగా అప్పుడైతే అలా చేసుకున్నాను. చాలా చాలా ఇష్టం నాకైతే వరలక్ష్మి వ్రతం. నాకు తెలిసి నేను పూజ ఇలా చేసుకుంటూ ఉంటాను అనమాట. చాలామంది అనుకుంటూ ఉండొచ్చు ఇంకా అలా చేస్తారు ఇలా చేస్తారు అని చెప్పి. నాకు తెలిసి నేను పూజ ఇలా అమ్మవారికి ఎలా చేసుకున్నా సరే మనస్ఫూర్తిగా చేసుకోవడం అనేది ముఖ్యం కాబట్టి నా పూజ అనేది ఇలా ఉంటుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే సాయంత్రం సంధ్యా సమయం దీపారాధన. అలానే ఆ టైంలో అయితే నేను లలిత సహస్రనామాలు, అలానే కనకధార స్తోత్రం, మణిద్వీప వర్ణన, అమ్మవారికి సంబంధించిన పాటలన్నీ ఒక గంటన్నర, దాదాపు గంటన్నర సేపు అమ్మవారికి మళ్ళీ కుంకుమార్చన ఇవన్నీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ టైంలో అయితే అమ్మవారికి వేసిన మాల అలా కదులుతూ ఉండిందనమాట. చక్కగా స్వామివారికి వేసిన మాల కదలట్లేదు, అమ్మవారికి వేసిన మాల మాత్రం అలా కదులుతూ ఉంది. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. గాలి కూడా ఏం లేదు, కానీ అమ్మవారి మాల కదులుతూ ఉంది కదా, ఇంకా అమ్మవారి పూజను స్వీకరించారు అని ఒక నమ్మకం అనమాట నాకైతే. ఇంకా ఆ రోజు వెంటనే ఒక షార్ట్ వీడియో అనేది తీసి పోస్ట్ చేశాను అనమాట. ఇంకా చూస్తున్నారా, పూజ అయితే ఇంకా ఆ రోజు అలా కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవారికి అయితే పూజ ఇలా చేసుకున్నందుకు చాలా బాగుంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఎన్నిసార్లు అనుకుంటానో పూజ అనేది బాగా జరిగింది, నాకు మనసు తృప్తిగా అనిపించింది అని అనుకుంటే మాత్రం చాలాసార్లు తలుచుకుంటూ ఉంటాను అనమాట. బాగా జరిగింది, బాగా చేసుకున్నాను అని నా మనసుకు నాకే అనిపిస్తుంది. ఇంకా వేరే వాళ్ళు అనేదానికన్నా నా మనసుకు అనిపిస్తే చాలన్నమాట. ఎందుకంటే నా మనసు అంకితం చేశాను అని అంటే ఆ ఫీలింగ్ నాకే తెలుస్తుంది కాబట్టి ఇంకా అలా అయితే జరిగింది ఆ రోజు. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో అయితే. నా వరలక్ష్మి వ్రతం అనేది ఎలా చేసుకున్నాను అనేది ఒకసారి నా కామెంట్స్లో షేర్ చేయండి.